హాయ్ ఫ్రెండ్స్, మరో ఆల్కలైన్ వాటర్ ఫిల్టరు మనకు మార్కెట్లోకి వచ్చింది. అది మనకి వరంగల్ హన్మకొండకు సంబంధించిన కుమార్ గారు తయారు చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో సార్ నెంబర్ ఉంటుంది. మీరు ఏదైనా డౌట్ వస్తే ఆ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేసి మీకు కావాలన్నా ఇంకే డౌట్ ఉన్నా అతన్ని అడిగి మీకు నచ్చితే ఆర్డర్ చేసి తీసుకోండి. ఇంకా దీని గురించి సార్ మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అది ఏం ఫిల్టర్ సార్ అది? దాని పర్పస్ ఏంది? ఎందుకంత చిన్నగా తయారు చేసారు? ఆల్కలైన్.
సార్, ఇది ఆల్కలైన్ అనేటువంటి పదం వచ్చిన కంచె మనము ఈ waterfilter తయారు చేస్తున్నాం అతి తక్కువ రేట్లో ఇవ్వాలని.
సార్.
మొదట్లో మనము ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ తీసుకున్నాం.
ఓకే.
సో ఆ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అనేది కొద్దిగా ఫిట్టింగ్ కాడ ఇబ్బంది అవుతుంది. ప్లస్ కస్టమర్స్ ఏమంటారంటే, సార్ ప్లాస్టిక్ వద్దు సార్, ఫుడ్ గ్రేడ్ అయినా వద్దు సార్ అన్నటువంటి మాట్లాడితే స్టీల్లో తీసుకున్నాం. తర్వాత స్టీల్లో తయారు చేసినాం. అది కూడా అదే 4000కి ఇచ్చినాం అప్పుడు కూడా.
అవును.
స్టీల్లో చేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఏమొస్తున్నాయంటే ఈ మనం తెచ్చిన 20 లీటర్ల క్యాన్లు మళ్ళీ లేవట్టుడు అలా పోసుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్ ఆడోళ్ళకు.
అవును.
డైరెక్ట్ 20 లీటర్ల కంటైనర్ పెట్టుకున్నాం. 20 లీటర్ల కంటైనర్ కొరకు వెతికినా 20 లీటర్లది డైరెక్ట్ ఫిల్టర్ దొరకాయి.
ఓకే.
20 లీటర్లు పట్టే కంటైనర్స్ దొరకాయి. కాబట్టి ఏం చేద్దామని చెప్పి వాళ్ళు ఎట్లా బబుల్ క్యానో లేదా వైట్ క్యానో 20 లీటర్ల క్యాన్ అయితే వాళ్ళు ఇంటికి తీసుకొచ్చుకుంటారు కదా. ఆ తీసుకున్న దాంట్లో ఒకటినే ఒక పంపు పెడితే అదే ఆటోమేటిక్గా లాక్కుంటుంది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని తయారు చేయడం, దాన్ని డిస్పెన్సర్ అంటాడు.
ఓకే.
సో దాని డిస్పెన్సర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూడా మనం ఇచ్చే వాటర్లో నెగటివ్ ఓఆర్పి అని ఉంటుంది.
అవును.
పిహెచ్ వాల్యూ కాకుండా నెగటివ్ ఓఆర్పి ఉంటుంది.
అవును.
ఈ నెగటివ్ ఓఆర్పి అనేది ఓపెన్ ఎయిర్లో 8 అవర్సే ఉంటుంది.
ఓకే.
అప్పటిదప్పుడే పట్టుకొని తాగుతారు. కారణం ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి హైడ్రోజన్ అనేది బయటికి వెళ్ళిపోకుండా అప్పటిదప్పుడే తాగుతారు అన్నట్టు.
అప్పుడప్పుడు తాగితేనే ఉంటుంది ఆ Benefits.
ఆ ఓఆర్పి ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు కూడా మనం కూడా అప్పటిదప్పుడే పట్టుకొని తాగడం ఉత్తమం అనే ఉద్దేశంతో దాని మనకున్నటువంటి Benefits కూడా లాస్ కావద్దు కదా స్టోరేజ్ పెట్టి అని కూడా ఇది కూడా ఒకసారి ఇట్లా బటన్ వత్తుకున్నట్టయితే ఆటోమేటిక్గా
అవును. వస్తుంది. అవును.
వస్తుంది. ప్రాపర్టీస్ లాస్ కాకుండా అప్పటిదప్పుడే తాగవచ్చు. ఇది బాగా బాగుంటుంది. సేమ్ అదే కాస్ట్లో వేయవచ్చు, క్యాన్ మొయ్యవలసిన పని లేదనే ఉద్దేశంతో ఈ విధానాన్ని ఎన్నుకున్నాం సార్.
ఓకే.
ఇది
ఓకే.
కస్టమర్కు సులభంగా ఉంటుందని ఎన్నుకున్నాం. ఇది
ఓకే సార్. ఇప్పుడు ఆ ఫిల్టర్ మీద కూడా మీరు ఈ ప్రింట్ ఇచ్చినట్టుగా ఈ మన Benefits, alkaline water Benefits అనేది ప్రింట్ ఏదో ఇచ్చినట్టుగా.
ఇచ్చాం.
ఓకే.
అనేది ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్లో వెతుకుంటే సార్ అన్ని waterfilter వెతుకోవచ్చు. మనలాంటిది మనకు ప్రకృతి వనం ప్రసాద్ గారు కూడా ఒక స్టీల్ ఫిల్టర్ తయారు చేశారు.
ఓకే. అవును.
ఓకే, ఆయన కూడా జనం కోసం ఆలోచించే వ్యక్తే. ప్రకృతి వనం ప్రసాద్ గారి waterfilter అంటే వాళ్ళకి యూట్యూబ్లో అనిపిస్తుంది స్టీల్ది.
అవును.
అది అట్లా కూడా చూసుకోవచ్చు, వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది.
ఓకే.
రెండోది వచ్చేసి డాక్టర్ మధుబాబు గారు అని ఒకటి తయారు చేస్తారు సార్.
అవును. అవును.
ఆయన ప్లాస్టిక్ ఫిల్టర్లు ఇస్తారు. అతను కూడా తక్కువ రేట్లో ఇవ్వాలనే ప్రయత్నం చేస్తుంటాడు.
అదే తక్కువ ప్రైస్లో. ఇప్పుడు ఇది ఎంత సార్ చిన్నది?
తక్కువ.
చిన్నది ఇప్పుడే చెప్పినాం కదా సార్, 4000 రూపీస్ అంటే వాళ్ళు కనుక ఇద్దరికి ఈ విషయాన్ని ప్రతి పల్లెకి కూడా చేరవేసినట్టయితే ఈ సమాచారాన్ని, ఈ సమాచారం అంటే ఏంటిది, ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారు అనేటువంటి విషయాన్ని కనుక ఒక ఇద్దరికి తెలియజేసినామనే మనకి ఇద్దరు షేర్ చేస్తే మనం 2000 రూపాయలకి ఇచ్చేద్దాం.
ఓకే. అచ్చా, అట్లా అంటారా? చాలు
చాలు చాలు,
అచ్చా అచ్చా, ఆ వీడియోని జస్ట్ షేర్ చేస్తే చాలంటారా?
అంతే అంతే. వాళ్ళ మిత్రుల వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా చేస్తే సరిపోతుంది.
ఆహాహాహా. ఓకే ఓకే.
చేసి దాన్ని స్క్రీన్ షాట్ మనకు వాట్సాప్లో పెడతారు.
అచ్చా.
ఆ పెట్టినట్టయితే దాన్ని చూసి ఆ అడ్రస్ మనం పంపించేస్తాం.
ఓ okay okay okay
మళ్ళీ ఈ ఫిల్టర్ మిగతా ఫిల్టర్ అన్నీ కూడా 5 మంత్స్ తర్వాత మార్చుకోవాలి ఈ కాయలు.
ఓకే.
సో ఇప్పుడు మనం ఇచ్చేది 1 ఇయర్ తర్వాత మార్చుకోవాలి.
ఓ 1 ఇయర్ వస్తుందా మనకి?
1 ఇయర్ లాంగ్ లైఫ్ వస్తుంది.
ఆహాహా.
అట్లా యాక్టివేట్ చేయడం అంటే మనం మట్టి కుండను కాల్చినట్టుగా వాములో పెట్టి కాలవాలన్నట్టు.
ఇప్పుడు ఈ మధు
దానికి 1500 సెంటీగ్రేడ్ వద్ద హీట్ చేయాలి వాటిని.
ఓకే, మీరు చేస్తారు అది.
మా దాంట్లో అవుతుంది, మేము చేస్తాం.
Okay okay okay
ఒకటి హై pH 8.5 నుంచి 9 లేదా 8 నుంచి 9 pH value.
okay
Okay, ఆ pH మన దాంట్లో కూడా వస్తుంది. రెండోది వచ్చేసి నెగిటివ్ ORP ఉంటుంది ఆ వాటర్కు, హైడ్రోజన్ రిచ్ వాటర్.
ఓకే.
ఆ నెగిటివ్ ORP మన వాటర్ కూడా వస్తుంది.
ఓకే.
మూడోది వచ్చేసి వాళ్ళ దాంట్లో మైక్రో క్లస్టరింగ్ అనేది, అంటే నీటి అణు అది సూక్ష్మంగా మారిపోతుంది, మనం తాగుడుతూనే టిష్యూ లోపలికి ఫాస్ట్గా వెళ్ళిపోతున్నట్టు.
అచ్చా.
ఈ మైక్రో క్లస్టరింగ్ మన దాంట్లో కూడా అవుతుంది.
ఓకే.
యాజ్ it is ఆ వాటర్ ఈ వాటర్ ఒకే కాడ పెట్టి టెస్ట్ చేస్తే 100% సేమ్ రిజల్ట్స్ వస్తాయి.
అచ్చా. Okay okay
plus long life ఉంటుంది, 1 ఇయర్ దాకా వస్తుంది.
ఓకే ఓకే.
1 ఇయర్ తర్వాత వాళ్ళు మళ్ళీ మార్చుకోవాలంటే 250.
ఆహాహా. 1 year.
ఇప్పుడు మనం అదే స్టీల్ ఫిల్టర్ కానీ దేనికని ఇస్తే 500 చేసేది.
ఓకే
ఇక దీనికి అట్లాంటి పలిగిపోయే ఫిల్టర్ కానీ ఏది ఉంటే కానీ కేవలం ఇప్పుకొని మనం పంపించిన మెటీరియల్ పోసుకుంటే సరిపోతుంది.
ఓకే
కేవలం 250తోని ప్రతిసారి వాళ్ళ కంటిన్యూషన్ అయితే లాంగ్ లైఫ్ ఉంటుంది.
ఓకే ఓకే.
అట్లా
తక్కువలో పేదవాడికి కూడా వస్తుంటారు.
అంతే సార్. 2000 రూపాయలకి ఎందుకంటే ఇక అందరికీ చేరని, ప్రతి విలేజ్ కూడా చేరని, ఏమైతుంది ఆ నష్టం ఏం లేదు మనకు అనే ఉద్దేశంతో పంపిస్తున్నాం.
అవును.